Hi students and parents, welcome back to my channel. Osmania University అయితే టీజీ ఈసెట్కి సంబంధించిన నోటిఫికేషను విడుదల చేయడం జరిగింది. On behalf of Telangana Council of Higher Education engineering common entrance test. దీన్ని ఎవరికైతే తెలియదు, ఇది ఓన్లీ డిప్లొమా స్టూడెంట్స్కి, అంటే ఫర్ బీఎస్సీ మ్యాథమెటిక్స్ డిగ్రీ ఎవరైతే బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేరాలనుకున్నారో వాళ్ళకి ఇంజనీరింగ్ చేయటం మంచి సువర్ణ అవకాశం. B S C, if you did the B S C mathematics, directly you can join the B E బీటెక్లో join అవ్వచ్చు. మరి ఈసెట్ రాసి, టీజీ ఈసెట్ రాసి, a computer based test for diploma B S C mathematics degree candidates will be conducted by O U on behalf of T G Telangana Council of Higher Education for lateral entry into B E, BTech, B Pharmacy courses offered for the academic year twenty twenty-five in the state of Telangana. Telangana ECET twenty twenty-five will be conducted through online mode only. The eligible candidate can submit their online application from మూడో తారీఖు నుంచి అయితే వాళ్ళు సబ్మిట్ చేయాలి. ఆ, మూడో తారీఖు నుంచి ఆన్లైన్. మరి తు- పంతొమ్మిదో తారీఖు April without late fee. For detailed information ఇది వెబ్సైట్ ఇది వెబ్సైట్ డీటెయిల్స్. వెబ్స్ వెబ్సైట్ అయితే online application form, the commencement of submission of online application T G twenty two is available from మూడో తారీఖును మాత్రమే మనం సబ్మిట్ చేసుకుని, the detail notification and instruction booklet will be available from మూడో తారీఖుని వీళ్ళు ఇస్తారంట. ఆ, మూడో ఇది డీటెయిల్డ్ నోటిఫికేషన్. నోటిఫికేషన్ డేట్స్ అయితే ఈ విధంగా ఉండే. డీటెయిల్డ్ a common entrance test a common entrance test will be for ఇది మ్యాథమెటిక్స్, బీఎస్సీ మ్యాథమెటిక్స్ వాళ్ళు, పాలిటెక్నిక్ వాళ్ళు ఇద్దరు ఎలిజిబుల్. అపియరెన్స్ ఆఫ్ నోటిఫికేషను మనకి రెండో తారీఖు ఇరవై ఐదుని ఇరవై ఐదు ఏప్రిల్. ఉమ్, మరి ఈ రోజు అయితే వచ్చేసింది notification. Commencement of submission of online application మనకి మూడో తారీఖు మార్చి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మరి లాస్ట్ డేట్ అయితే పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్. మరి విత్ లేట్ ఫీజు ఇరవై ఆరో తారీఖు ఏప్రిల్. మరి థౌజండ్ రూపీస్ లేట్ ఫీజుతో ఆ, మే మే రెండో తారీఖు అయితే ఇది కండక్ట్ చేయండి. ఎడిట్ ఆప్షన్ అయితే ఇరవై ఎనిమిది నుంచి ఆ, మే- ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే రెండు వరకు ఇవ్వడం జరిగింది. డౌన్లోడ్ ఆఫ్ హాల్ టికెట్స్ ఆరో తారీఖు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Date of entrance of T G ECET examination అయితే పన్నెండో తారీఖు, ట్వెల్త్ మే ట్వెల్త్ మే అయితే జరుగుతుంది. ఎగ్జామినేషను ఫీజు ఇప్పుడు సెషన్ టైమింగ్స్ వీళ్ళకి డిఫరెంట్ బ్రాంచెస్ ఉంటాయి కదా. మరి ఇంటర్మీడియట్ అయితే బ్రాంచెస్ ఏముండవు వీళ్ళకి. ఈసీఈ కానీ, electronics instrumentation, computer science, triple electrical, civil, mechanical. మా ఎగ్జామినేషను మార్నింగు ఎగ్జామినేషన్ మార్నింగు ఎప్పుడంటే మార్నింగు నైన్ నుంచి మార్నింగు నైన్ నుంచి ట్వెల్వ్ వరకు, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు. ఈసీఈ, ఈఐ, సిఎస్సి ఇది ఈ బ్రాంచ్లు civil engineering, mechanical, chemical, mining, metallurgy, pharma, B S M వీళ్ళు దీనికి వెళ్ళి దీనికి fee five hundred rupees S C ఎస్టీకి, మరి nine hundred rupees for other students. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఇది మరి డేటా అయితే ఇంకా నోటిఫికేషన్ మూడో తారీఖు నుంచి అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు మూడో తారీఖు నుంచి అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవచ్చు. ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరఫున. లైక్ చేయండి. ఎవరైతే డిప్లొమా స్టూడెంట్స్ కావాల్సిన అప్డేట్స్ మన ఛానల్ నుంచి రావడం జరుగుతుంది. All the best student, thank you, bye.